అలాగే స్థానికంగా ఉండేటువంటి కొందరు అధికారులు కూడా ఉన్నారు. ఉదాహరణకి మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, లేకపోతే దేవస్థానం ఈఓ గారు అయితేనేమి, లేకపోతే డీటీ గారు అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటా పోతే కోకొల్లలు. వీళ్ళందరూ కూడా మరీ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి ప్రక్రియ వల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. మీరున్నటువంటి ఉద్యోగానికి ధర్మం, ఉద్యోగ ధర్మం పాటించడం లేదు. మున్సిపాలిటీలో సబ్ ఎంక్రోచ్మెంట్స్ అని చెప్పేసి మొదలుపెట్టినారు. ఏం ఎంక్రోచ్మెంట్స్ తీసినారు? ఆఖరుకు బస్టాండ్లో ఉన్నటువంటి చిన్న పార్కును కూడా మీరు ఇష్టానుసారంగా చేసి దాన్ని కూడా నాశనం చేసినారు. ఆ పూల కొట్లతో చిన్న జీవితాలు కొనసాగిస్తున్నటువంటి ఆ జీవితాల మీద కూడా ఆటలు ఆడుకున్నారు. మీరేమన్నా ఉపయోగం చేసినారా? ఏం చేయలే. కే యాభై లక్షలు, సుమారు యాభై లక్షల రూపాయలు ఆ పగలగొట్టేదానికి, ఆ డిబ్రీస్ ఎత్తేదానికి అని చెప్పేసి దోచుకున్నారే తప్ప ప్రయోజనం లే. ఎవరో ఈఓ గారు ఉన్నారు, ఆయన ఏం చేస్తున్నారు? దేవస్థానం భూములన్నీ కూడా పరిరక్షించండి, మేము సంతోషపడతాం, దేవస్థానానికి కూడా ఉపయోగం జరుగుతుంది. కానీ అట్లా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎవరు పట్టుకున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరని చెప్పేసి గుర్తించి వాళ్ళనే ఇబ్బంది పెడుతున్నారు. మీరు అందరికీ ఒకటే న్యాయం చేయండి, ఎవరు తప్పు చేసినా కానీ ఉపేక్షించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. డీటీ గారు ఉన్నారు, ఆయన ప్రక్రియ మరీ అద్మానంగా ఉన్నింది. ఎవరో బియ్యం తీసుకుపోయి అమ్ముకొని తీసుకుపోతుంటే మాకు సంబంధించిన డీలర్ల ఇళ్లలో పెట్టి వాళ్ళ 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 ఏం చెప్పి ఆడినాసాడు గోడౌన్లలో పెట్టి వాళ్ళ ఏం చెప్పేసి తప్పుడు కేసులు పెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి విధంగా ముందుకు పోతా ఉన్నారు. వీటన్నిటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపేక్షించదు. ప్రజల పక్షాన్ని నిలబడతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను కాపాడుకునేదానికి ముందుంటామని చెప్పేసి కూడా కోరుతూ.